హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. నేను మీ సురేష్, SURESH VLOGS Khammam. ఈరోజు నేను పెట్టబోయే వీడియో వచ్చేసి ఓపెన్ ప్లాట్ అండి, రెసిడెన్షియల్ ప్లాటు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి దగ్గరలో వస్తుంది ఈ plot. East facing plot, thirty three into sixty డైమెన్షన్స్తో ఫుల్ lrs కలిగిన ప్లాట్ యొక్క డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎవరికైనా నచ్చితే కావాలనుకుంటే నాకు కాల్ చేస్తే నేను చూపెడతాను. అదేవిధంగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఖమ్మంలో ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా నాకు కాల్ చేస్తే నేను అమ్మి పెడతాను, మరి కొని పెడతాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను చెప్పబోయే ప్లాటు గొల్లగూడెం రోడ్డు అండి. ఇది గొల్లగూడెం రోడ్డు. రైట్ సైడ్ వెళ్తే గొల్లగూడెం రోడ్డు వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్తే వైరా రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి నుంచి వెళ్ళొచ్చు, గ్రీన్వుడ్ స్కూల్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇదండి దారి. మనం చూడబోయే ప్లాట్కి వచ్చేసి దారి ఇది. థర్టీ ఫీట్ రోడ్డు ఇది. పక్కన ఎదురుకు ఒక అపార్ట్మెంట్ ఉంది. ఈ మెయిన్ రోడ్డుకు వచ్చేసి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్, అన్ని న్యూ కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ ఉన్నాయండి. ఇట్లా సీదా జస్ట్ ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి ప్లాట్. ఆ బిల్డింగు కనపడే బిల్డింగ్ దగ్గర జూమ్ చేసిన దగ్గర నుంచి రైట్ సైడ్ వెళ్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి హౌస్ ముందు నుంచి ఆ రోడ్డు కనెక్టివిటీ అవుద్దండి. ఇటు లెఫ్ట్ వెళ్తే నేను మీకు జూమ్ చేసి చూపెడతాను. లెఫ్ట్ సైడ్ ఆ జూమ్ చేసిన బిల్డింగ్ ముందు నుంచి వెళ్తే వైరా రోడ్డుకి ఎస్ఆర్ కన్వెన్షన్ దగ్గరికి వెళ్తుంది ఆ రోడ్డు. ఈ రోడ్డు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి రోడ్డు, గొల్లగూడెం నుంచి వచ్చే రోడ్డు, ఈ మూడు రోడ్లకి కనెక్టివిటీ ఉందండి ఈ ప్లాట్కి. పక్కన అపార్ట్మెంటు, ఇండిపెండెంట్ హౌసెస్. ఈ ప్లాట్ వెనక కూడా ఒక నాలుగు ఇల్లు ఉన్నాయండి. మూడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఒకటి ఆల్రెడీ ఫినిషింగ్ అయిపోయింది, ఉంటున్నారు, ఫ్యామిలీ కూడా ఉంటున్నారు. మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి ఇదండి. ఈ బండి పక్కన ఇక్కడ నుంచి ఈ మట్టం కట్టిన కాడ నుంచి థర్టీ త్రీ అండి. విడ్త్ వచ్చేసి thirty three facing, thirty three facing, sixty లోతు. ఆ కనపడే పోల్స్ వరకు లోతు అండి, థర్టీ త్రీ ఫేసింగ్. అక్కడ స్టార్టింగ్ నుంచి ఆ మో మట్టం కట్టిన స్టార్టింగ్ నుంచి థర్టీ త్రీ ఫేసింగ్, సిక్స్టీ లోతు. అన్నీ న్యూ హౌసెసే ఉన్నాయండి పక్కన లొకేషను. ఇది మొత్తం టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల ఇరవై గజాలు. గజం వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారండి. మరియు పూర్తి lrs ఉంది ఈ ప్లాట్కి. డైరెక్ట్ బిల్డింగ్ పర్మిషన్ తెచ్చుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎటువంటి లిటిగేషన్ ల్యాండ్ కాదు ఇది. క్లియర్ డాక్యుమెంట్స్, లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. ఇది ఖమ్మం మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. రెండు వందల ఇరవై గజాలండి. గజం వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి, ప్రైమ్ ఏరియా. ఇల్లు కట్టుకొని ఉండటానికి వైరా రోడ్డుకి చాలా వాకబుల్లో ఉందండి. ప్లస్ గొల్లగూడెం రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. రెండు వందల ఇరవై గజాలు, మూడు దారులు ఉన్నాయండి ఈ ప్లాట్కి వచ్చేసి. థర్టీ త్రీ ఇంటూ సిక్స్టీ అంటే మంచి హౌస్ పడుతుంది. పక్కన అన్ని బిల్డింగ్సే. గజం వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారండి. చాలా లివింగ్ ఏరియా అండి, క్లాస్ ఏరియా, ప్రైమ్ లొకేషను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ కాగలరు, నేను ప్లాట్ చూపెడతానండి. ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, కొంచెం నెగోషియేషన్ ఉంటుంది.